అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్నవారు ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అమావాస్య మంచి రోజా కాదా అని చాలామందికి సందేహం ఉంటుందండి. అసలు అమావాస్య గురించి, అమావాస్య రోజు ఏ పనులు చేస్తే ఐశ్వర్యాన్ని పొందుతామనేటటువంటి విషయాల గురించి మనం చెప్పుకుంటాం. ఈ వీడియోలో అమావాస్య రోజు ఏ పనులు చేయడం ద్వారా దరిద్రాన్ని పొందుతాం అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్ర హేతు, మనకి దరిద్రాన్ని కలిగిస్తుంది. సూర్యుడు రాకముందే మనం నిద్ర లేవాలండి. అదేవిధంగా అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, అమావాస్య రోజు తలస్నానం చేయాలి, తల అంటుకోకూడదు. తల అంటుకోవాలంటే ముందు రోజే అంటుకోవాలి, అమావాస్య రోజున చెయ్యాలి. ఈ విధంగా అమావాస్య రోజు తలంటుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. తలస్నానం చేయకపోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. తలంటుకోకుండా ఉండకండి. అంటే మీకు ఏమర్థమైంది? అమావాస్య రోజు తలస్నానం మాత్రమే చెయ్యాలి అని అర్థమైంది కదా. అదేవిధంగా అమావాస్య రోజు కొత్త బట్టల్ని కట్టుకోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది మనకి. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు. అసలు బట్టలకి ఆ రోజున పసుపే పెట్టకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా అమావాస్య రోజు రాత్రి భోజనం చేయడం కూడా దరిద్ర హేతువే. అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలండి. రాత్రికి ఫలాహారం అంటే ఏదైనా టిఫిన్ లాంటివి తినొచ్చు, లేదంటే ఫ్రూట్స్ తినేవాళ్ళు ఫ్రూట్స్ అయినా తినొచ్చు. తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఉన్నారనుకోండి, వాళ్ళు అమావాస్య రోజున పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలిపెట్టకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కాబట్టి స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలిపెట్టాలి. అదేవిధంగా అమావాస్య రోజు మధ్యాహ్నం పూట నిద్రపోవడం కూడా దరిద్రానికి హేతువు. మధ్యాహ్నం పూట కనుక ఎవరైతే నిద్రపోయారంటే అది ప్రత్యేకించి అమావాస్య రోజు నిద్రపోయారంటే దరిద్రాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా అమావాస్య రోజున గడ్డం గీసుకోవడం, లేకపోతే జుట్టు కత్తిరించుకోవడం, లేదా గోర్లు నోటితో కొరకడం, లేదా గోళ్ళను తీయడం, ఇలాంటి పనులు కూడా చేయడం వల్ల ఈ దరిద్రానికి హేతు అన్నమాట. దరిద్ర దేవత యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. కాబట్టి అలాంటి పనులు చేయకూడదు. అదేవిధంగా అమావాస్య రోజు అసుర సంధ్యావేళ కానీ అంటే సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్యలో కానీ, ఉదయం ప్రాతకాల సమయం 5 నుంచి 6 గంటల మధ్యలో కానీ తలకి నూనె రాసుకోవడం అనేటటువంటి పని కూడా దరిద్రానికి హేతువు. అంటే అలా చేస్తే దరిద్ర దేవత మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి పనులు చేయకండి. అదేవిధంగా అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్రానికి హేతువే అండి.
పితృదేవతలకి నమస్కారం చేసుకోకపోవడం కూడా దరిద్ర హేతువే. కాబట్టి ఇప్పుడు మనం చెప్పినటువంటి పనులన్నీ కూడా చేయకూడనటువంటి పనుల్ని చేయకుండా ఉంటేనే మీకు దరిద్రం అనేటటువంటివి రాకుండా ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు విని అర్థం చేసుకోవాల్సినటువంటిది. కాబట్టి అమావాస్య రోజులలో ఈ పనులు మాత్రం అసలు చేయకండి. అమావాస్య రోజులో కొత్త పనులు మొదలు పెట్టకూడదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇవన్నీ కూడా తెలుసుకుని పాటిస్తే తప్పనిసరిగా మీకు దరిద్ర దేవత యొక్క అనుగ్రహం తొలగిపోయి లక్ష్మీ దేవత యొక్క అనుగ్రహం, అమావాస్య యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదండి, అమావాస్య అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే దుష్టశక్తులు ఎక్కువ ఈ రోజే చేస్తూ ఉంటారు కదా పూజలు లాంటివి. కానీ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మాత్రం అమ్మవారి అనుగ్రహం, లక్ష్మీదేవత అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.